ఈరోజు మన ఖమ్మంలో "Say no to drugs and say no to betting" అనే ఒక థీమ్ తోటి అభిరామ్ ఐఏఎస్ అకాడమీ వారు ఈరోజు ఒక వాకథాన్ పేరుతోటి ఒక 2 కిలోమీటర్స్ వాక్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక అభిరామ్ గారు చెప్పడం జరిగింది. గ్రూప్ 1 లేదా గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే యూత్ అందరూ కూడా వాళ్ళకు ఒక ఓరియంటేషన్ క్లాస్ కలెక్టర్ గారు తీసుకోవడానికి ముందుకు వచ్చారు. దీన్ని సపోర్ట్ చేసిన కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు. అండ్ దాంట్లో భాగంగానే ఖమ్మం కోసం ఏదో చేయాలి, తను ఇక్కడ పుట్టి పెరిగారు కాబట్టి అభిరామ్ గారు ఖమ్మం కోసం ఏదో చేయాలనే ఉద్దేశంతో ఏదో ఒక ప్రోగ్రామ్ అవేర్నెస్ చేయాలంటే యూత్కి సంబంధించి అంతకుముందు ఉన్న రిజల్ట్స్ గురించి, ఇప్పుడు వచ్చే రిజల్ట్స్ గురించి అభిరామ్ గారు చెప్పడం జరిగింది. That should be one of the reason be betting and drug abuse. So దీనికి ఓరియంటేషన్ కోసం ప్రోగ్రామ్కి ముందుగా బిఫోర్ that ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయాలి కాబట్టి దాని గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఎర్లీ మార్నింగ్ 6 o'clock walkathon పేరుతో ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో యువత అందరూ కూడా మనం ఒకటే అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు యువత అంటే కష్టాల్లో ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి రిస్క్ తీసుకొని ముందుకు దూకి మన కోసం, మన దేశం కోసం ఏదో చేయాలనే తపన ఉండేది. We are lacking that. ఇవన్నీ కూడా ఈ డ్రగ్ అబ్యూస్ వల్ల కావచ్చు, ఈజీ మనీకి అలవాటు పడి బెట్టింగ్స్కి పాల్పడుతూ వారి జీవితాన్ని సగంలోనే నాశనం చేసుకుంటా ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా ఇది ఒక లెసన్. దీన్ని ఒక లెసన్గా తీసుకొని మనందరం కూడా మన ఫ్యూచర్ బాగుంటే మన దేశం బాగుంటుంది. సో యూత్ అందరూ కూడా దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్ళాలని వీళ్ళు చేస్తున్న ఈ initiative, I would like to congratulate Abhiram గారు and whole team of Abhiram IAS Academy. And అలాగే ఇక్కడికి చాలామంది వాకర్స్ క్లబ్ వారు వచ్చారు, చాలామంది పెద్దలు వచ్చారు. అండ్ అఫ్ కోర్స్ మిత్రులు దరిపల్లి కిరణ్ గారు అండ్ ఇక్కడ విచ్చేసిన పూర్చంద్ర గారు, వాకర్స్ క్లబ్ నుంచి కిషన్ నాయక్ గారు అండ్ మిగతా టీం మెంబర్స్ అందరికీ అండ్ దీన్ని సపోర్ట్ చేసిన, ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ చేసిన ప్రోగ్రామ్ ఆర్గనైజర్స్కి అండ్ మిగతా వాళ్ళందరికీ అండ్ అఫ్ కోర్స్ మీడియా మిత్రులందరికీ. అండ్ నెక్స్ట్ సెమినార్ కూడా ఉండబోతుంది. సో ఈ ఇనిషియేటివ్ తీసుకోవడానికి ముందుగా ఛాన్స్ ఇచ్చిన కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.